నేను చూ నేను విన్నది, నేను చూసింది చెప్తున్నాను. మీరు జనాలకు పని చేస్తారు. కానీ నిం నిందలు పడతారు. కొంతమంది జనాలకు పని చేయరు. బట్ పేర్లు మాత్రం పొందుతారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అయ్యో అదే కదా నిజం. నేనే చెప్తాను, నేను ఉందే నిందలు పట్టడానికి. నేను నేను ఇంటర్వ్యూ మాట్లాడి ఇది దాటిన తర్వాత ప్రజలందరూ బాగా స్పందిస్తారు. నా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, నాతోనే తిరిగే వాళ్ళు కూడా నా మీద కామెంట్ చేస్తారు. I don't mind. ఎందుకంటే అండి, రాయితో కొడుతుంటేనే కదా శిల అందంగా వస్తుంది.
యాహ్!
శిల్పం అవ్వాలంటే ఆ రాయిని ఉల్లితో కొట్టాలి కదా బాగా, అలా కొడుతున్నారు అనుకుంటాను నేను. ఇంకా రోజు రోజుకి రోజు నాకు ఒక లెసన్ జరుగుతుంటుంది తెలుసా మీకు. Every day I face one problem and అప్పుడు అనుకుంటా, ఓ ఈరోజు ఇదా నా పాల్టికి, ఓకే. ఎవరికి ఏమో ఒక చిత్రమైన రాత రాశాడేమో దేవుడు అనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ నేనేం ఫీల్ కాను. అంటే ఒకప్పుడు బాగా ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పుడు అరే అలవాటైపోయింది కదా ఇంకేం ఫీల్ అవుతాం, పదే పదే పోదాం అనుకుంటాను అంతే.
లైక్ చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్‌లో నాన్న ముద్దలతోని పెట్టారు. దాని తర్వాత ఎదిగిన తర్వాత మంచి ఫ్యామిలీ అండ్ మంచి ఫైనాన్షియల్‌గా ఉన్నారు. దాని తర్వాత మ్యారేజ్ అయింది. దాని తర్వాత ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వచ్చినాయి.
తర్వాత వచ్చింది అసలైన శని.
ఇప్పటి నుంచి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నారా? పర్లేదు వెల్ కొంచెం ఊరట.
లేదు లేదు, నేను సంపాదించింది నా బిడ్డకు పెడతాను, మేము తినటం వరకే ఉంది, మాకు ఇంకేమీ లేదు.
ఆస్తులు.
దాంట్లో అబద్ధాలు చెప్పే పనే లేదు, మనం ఓపెన్ సీక్రెట్. ఆస్తులు సంపాదించుకోవాలంటే కొన్ని రకాలుగా పనిచేయాలి, అవి నాకు రావు. ఓకే, ఒళ్ళొంచి చక్కగా నీ పని నువ్వు చెయ్యి అంటే మాత్రం వాళ్ళు వద్దన్న పని చేస్తాను. భోజనం ఇంకోటి ఇంకోటి కావాలనేది ఉండదు, అండ్ డిమాండ్స్ ఉండవు నా దగ్గర. పని కావాలి, నేను పని చేయాలి. ఒకరోజే నాకు కోట్లు సంపాదించాలని ఏం లేదు, నా బాబు బాగుండటానికి నేనేం సంపాదించాలో అది చేయగలిగితే చాలు. అంతకంటే పెద్ద ఆశ నాకేం లేదు. ఒకప్పుడు అంతకంటే చెప్పుకోలేనంత ఆస్తి ఉన్న రోజే నాకు తెలియదు నాకు ఇంత ఆస్తి ఉందని.
హ్మ్. అదే.
పోయిన తర్వాత తెలిసింది, అబ్బో నాకు ఇంత ఆస్తి పోయిందంట అని. ఆ పోయిన తర్వాత ఇంకా దాని గురించి ఆలోచన లేదు. ఈ రోజు నా బాబుని బతికించుకోవటం తప్ప, నా బాబుని పెంచుకోవటం తప్ప వేరే ఆలోచన రాలేదు. నేను కష్టపడి కష్టపడి నా దగ్గర ఉన్నవి ఎవరిని అడగకుండా నా దగ్గర ఉన్నవి అమ్ముకొని, డెలిబరేట్గా చెప్తున్నా, నా దగ్గర ఉన్నవి అమ్ముకున్నా, వెండి కానీ బంగారం కానీ, ఒక్కొక్కసారి పెద్ద పాత్ర ఉంటే కూడా అమ్మేశా, మా అబ్బాయికి ఫీజు కట్టాలి. నేనేం ఫీల్ కావట్లా, నేను అంత పెద్ద హీరోయిన్, ఇంత పెద్ద హీరోయిన్, ఇలా అలా తొక్కలో మాటలు నేను చెప్పను.
చాలామంది అన్నదేంటంటే సావిత్రి గారు ఎలా అయితే స్టేజ్ ఎలా వచ్చారో, poojitha గారి స్టేజ్ కూడా అలానే లైక్ ఒక్క వరకు ఎదిగి అవును.
ఆవిడకు ఒక వ్యసనం ఉండింది, మనకు
మీకు మంచి మంచి అని ఒక వ్యసనం ఉంది కదా!
ఆ వ్యసనం ఇంత దెబ్బతీసేసింది నన్ను. కాకపోతే ఏంటంటే ఒకందుకు నేను బాధపడినా మా అబ్బాయిని బాధ పెట్టినా ఎదుట మీరు నవ్వారనుకోండి, పోన్లే నా జీవితం ధన్యం, పాపం వాళ్ళు నవ్వారు కదా అనుకుంటా. మా అబ్బాయి ఏంటంటే ఏంటి మా నువ్వు ఇలా చేసావు అంటాడు. రే పాపం రా వాళ్ళు ఇలా అంటే, అవునమ్మా పోన్లేమ్మా పాపం మంచి పని చేసావు అంటాడే తప్ప ఇంకేమో.
సో అలా దొందు దొందే అంతే అనుకోవటం, ఇది లేదే అన్నప్పుడు. కానీ నాకు నే- నేను అనుకుంటుంటాను, దేవుణ్ణి ఇన్ని పూజలు చేస్తాను కదా, ఇంతమందికి మంచి చేస్తాను కదా, మరి ఎందుకని నా బిడ్డకు మంచి చేయలేదు నువ్వు, ఎందుకు ఇలా చేసావు అని అనుకుంటా. నాకు కూడా ఏం చేసావు నువ్వు, ఇన్ని యజ్ఞాలంట, హోమాలంట, దేవుడు అంట, లడ్డూలు పెట్టడం అంట, గణపతికి బాగా తింటాడు, ఆశీర్వదించవా నువ్వు అని అడుగుతా. ఏం ఇచ్చే పని లేదా, ఓ తింటున్నావు బాగా లడ్డూలు తెచ్చి పెడుతుంటే. అప్పుడు అనిపిస్తుంది నాకు ఇచ్చిన ఎంత ఆస్తి ఇచ్చారు నా బిడ్డనిచ్చి దేవుడు, అంత మంచి బిడ్డనిచ్చాడు. He is first in his class, okay, final year engineering ఇప్పుడు, టాపర్ అండ్ టెంప్టేషన్ లేని వ్యక్తి.
మీ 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 హైట్ మీకంటే హైట్ చాలా హైట్.
సిక్స్ పాయింట్ టూ అండి.
అదే చాలా హైట్.
చాలా height. చాలా స్వీట్.
చాలా స్వీట్.
చాలా స్వీట్. అస్సలు మాట్లాడితే ఎవరైనా ఇబ్బంది పడిపోతారేమో అన్నట్టు ఉంటాడు. బట్ వెరీ మైండీ, బాగా బాగా మైండ్. ఎలా అంటే మీరు పది మాటలు మాట్లాడితే ఎక్కడో తనకు కనెక్ట్ అయిందంటేనే మాట్లాడతాడు ఒక్క మాట, లేదంటే మాట్లాడు.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.